సరే, గొప్ప విషయం. నాకు ఇచ్చిన సమయాన్ని దైవజనులకి నేను కరెక్ట్గా ఇచ్చేస్తాను సమయం. ఆ కార్యక్రమం ఏంటంటే, సబ్జెక్ట్ ఏంటంటే బాగా గమనించండి. సబ్జెక్ట్ ఏంటంటే క్రైస్తవుడు వేటి మీద ఆశ కలిగి ఉన్నారు. ఏంది? క్రైస్తవుడు వేటి మీద ఆశ కలిగి ఉన్నారని మన ఈరోజు సబ్జెక్టు. ఈరోజు మానవులైన మనము, క్రైస్తవులైన మనము, దేవుని బిడ్డలమైన మనము వేటి మీద ఆశ కలిగి ఉన్నామో మీరు చెప్పండి. నాకైతే నేను దేవుని సేవ చేయాలని నా ఆశ. కొంతమందికి ఆదివారం వస్తే చాలు, ఇంట్లో కూర్చుంటే ఆదివారం వద్దు, దేవుని చర్చి వద్దు, దేవుని సంఘం వద్దు, ఆదివారం వస్తే వారానికి ఒక రోజు కాబట్టి సెలవ, తిని పండుకొని రేపు ఉదయాన్నే దే ఈ పనికి యథావిధిగా వెళ్ళిపోవడానికి ఆ ఒకరు ఆశ. కానీ మనం గమనించాలి, ఇక్కడ క్రైస్తవులు మనం వేటి మీద ఆశ కలిగి ఉండాలి. ఈరోజు అనేకమైన మనము, మానవులైన మనము ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆశ కలిగి ఉంటాం. కొంతమందికి మంచి మంచి బట్టలు కొనాలని, లేకపోతే క్రిస్మస్ వస్తుంది మంచి మంచి బట్టలు కొనాలని, నాకు అది కొంటే ఆశ, ఇది కొంటే ఆశ అని చెప్పి మనం ఆశ కలిగి ఉంటాం. కానీ బైబిల్లో కొంతమంది ప్రధాన గాయకులు ఉన్నారు. ఎవరు తెలుసా? కోరా కుమారులు ఉన్నారు బైబిల్లో. కోరా కుమారులు ఆరాధిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుని ఘనపరుస్తున్నారు. వాళ్ళిద్దరూ వేటి మీద ఆశ కలిగి ఉన్నారంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనం తీసినట్లయితే చూడండి, దావీదు రాసిన కీర్తన నలభై రెండవ కీర్తన. మైక్ ఎట్టిందన్నా?
మైక్ లేయండి, అటు తిప్పి.
దావీదు రాసిన కీర్తన నలభై రెండవ కీర్తన మొదటి నుండి మనం చదువుకుంటే ఇక్కడ కోరా కుమారులు ఆరాధిస్తున్నారు. కోరా కుమారులు అంటే దేవుని ఆరాధించేవారు, దేవుని గణపరిచేవారు, ప్రధాన గాయకులని సెలవిచ్చింది బైబిల్లో. ఏంటిది? ప్రధాన గాయకులని బైబిల్ సెలవిచ్చింది. చూడండి, చదువుదామా? ఎవరు చదివి వినిపిస్తారా? నలభై రెండో కీర్తన.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నీ కొరకు
దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము ఆశపడు
నా ప్రాణము ఆశపడుచున్నది. చాలా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. మహాగణులను, మహోన్నతులను, సర్వ సృష్టికర్తైన దేవా నీకు వందనాలు. తండ్రి, నీ దైవదాసుడు ప్రభా నీ సన్నిధిలో, నీ సంఘంలో నిలబడి ఆరాధిస్తున్నాం. అయ్యా, ఎవరైతే ప్రభా నా ఎదుట నిలబడి ప్రభా, నిలబడి నోరు తెరిచిన నా మాటలు ఉంచుతా అన్నావు. ఈ సన్నిధిలో జ్ఞానం లేని వాడిని, మూర్ఖుని, అయోగ్యుని, దేని పనికిరాని వంటి వాడిని నీ సన్నిధిలో నిలబడుతున్నాను. నీ బోరగా నన్ను వాడుకోండి, నీ కొందనాలు అయ్యా తండ్రి. నీ బిడ్డలకి ఏమి బోధించాలో ఆత్మ ఆహారాన్ని ప్రభా బిడ్డలకి మీరు దయచేయటకు సహాయం దయచేయమని ఈ కొద్ది ప్రార్థన నీ పాత్ర చేసుకుని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అమ్మ, ఈ మౌత్ వద్దమ్మా, నాకు చాలా డిస్టర్బ్ ఉంది. ఇంకోటి ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? క్రైస్తవుడు వేటి మీద ఆశ కలిగి ఉండాలనేది. ఇక్కడ దావీదు బైబిల్లో దావీదు రాసిన కీర్తనలో నలభై రెండవ కీర్తనలో ఏం సెలవిచ్చిందంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నారు.
నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఎవరు అంటున్నారు ఆ మాట?
కోరా కుమారులు,
కోరా కుమారులు ఆరాధిస్తున్నారు. ప్రభువా, దుప్పి ఏ విధంగా అయితే ఒక దాహాన్ని దుప్పి ఏ విధంగా అయితే ఆశపడుతుందో, నీటి వాగుల కొరకు ఏ విధంగా అయితే ఆశపడుతుందో ప్రభువా, నీ సన్నిధిలో నీ సంఘంలో నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు కలుగు చేయాలి అని చెప్పి ఆయన ఆరాధిస్తున్నారు. ఎవరు? కోరా కుమారులు.
కోరా కుమారులు
ఏమని? దుప్పి ఏ విధంగా అయితే ఆశపడుతుందో ప్రభు ఒక నీరు కోసం, దుప్పి ఏ విధంగా అయితే ప్రయాసపడుతుందో, మేము కూడా నీ సన్నిధిలో నీ సంఘంలో మేము ఆశపడాలని ప్రభు నీ సన్నిధిలో ఉండాలని ఆశపడుతున్నామయ్యా అని చెప్పి వాళ్ళిద్దరు ప్రధాన గాయకులు, అంటే మంచి పాటలు పాడేవాళ్ళు కోరా కుమారులు. ఈరోజు మనం ఉన్నాం, ఎంతో మంది మంచి మంచి సింగర్స్ ఉన్నారు ఇక్కడ, ఎంతో మంది గొప్ప గొప్ప పాటలు పాడేవాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళిద్దరూ ఏ దేని కొరకు ప్రార్థిస్తున్నారు?
దుప్పి నీటి
దుప్పి ఏ విధంగా అయితే ఆశపడుతున్నది, దుప్పి నీటి వాగుల కొరకు ఎలా ఆశపడుతుందో ప్రభువా, నేను దేవా నీ కొరకు నా ప్రాణము. ఎవరి ప్రాణము?
ఆశ నీ కొరకు నా ప్రాణము
ఎవరి ప్రాణము? కోరా కుమారుడు ప్రాణము. వాళ్ళు అడుగుతున్నారు, దేవా నీ కొరకు నా ప్రాణము ఏమవుతుందంట?
ఆశపడుచున్నది.
ఆశపడుతున్నది. ఈరోజు నీ ఆశ దేవుని కొరకు ఉండాలి. ఈరోజు నీ ఆశ నీ సన్నిధిలో సంఘంలో ఉండాలి. ఎంతో మంది చూడండి, సోమవారం నుండి శనివారం దాకా పనిచేసుకుంటారు. ఒక్క రోజు సమయం అడిగితే అదే దేవుడు ఏమన్నాడు? ఒక్క దినము గడుపు. వేటి మీద ఆశపడుతున్నాము? శరీరాశ, నేత్రాశ, జీవనంతో ఆశపడుతున్నాము ఈ లోకంలో. కానీ కోరా కుమారులు అలా చేయట్లేదు. ఏమని ఆశపడుతున్నారంట? దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నదయ్యా.
నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఈరోజు నీ ప్రాణం ఎవరి కొరకు ఉందో ఆశపడుతుంది?
ఆమేన్.
గమనించండి.
ఎంతో మంది నేను చాలా మందిని అడిగితే, అయ్యే ఏంద్రా ఆదివారం చర్చికి పోవంటే, అన్నా యాడన్నా ఆదివారం చర్చికి పోయేది, సోమవారం నుండి శనివారం దాకా పని చేసుకుంటున్నాం కదా, ఇచ్చేది ఒక రోజు, ఆ రోజులో నేను ఇంట్లో తెచ్చుకొని తిని పండుకొని, అదే నీ ఆశ. ఆయన బ్రతికించుకున్నది అందుకని నిన్ను ఆయన స్తుతించడానికి నిన్ను బ్రతికించుకున్నాడు. అందుకే కింద ఒక మాట అన్నాడు చూడు, నా ప్రాణము ఏం కొరకు?
దేవుని కొరకు
దేవుడి
దేవుని కొరకు. ఈరోజు దుప్పి మీరు ఎలా ఉంటుందో చూడండి. ఒక దుప్పి అడవిలో ఉన్నప్పుడు ఆ దాహం కొరకు ఎలా ఎదుగుతుందో తెలుసా? ఈరోజు మనం ఆ రోడ్డు మీద వెళ్తుంటాం, మంచి ఎండ టైంలో చూడండి, మనం వెళ్తున్నప్పుడు మన దాహం వేసినప్పుడు ఎక్కడో ఒక దగ్గర నీరు ఉన్నాయని మనం ఎదురు చూస్తుంటాం. ఆ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అబ్బా అక్కడ ఏదో నీరు కనపడుతున్నట్టు, ఆడిపోతే నీరు ఉండవు.
ఉండవు.
అదే దుప్పి ఏ విధంగా అయితే ఆశపడుతుందో, అది ఏ విధంగా అయితే వెతుకుతుందో, ఈరోజు నువ్వు వెతుకు దేవుణ్ణి, దేవుని కొరకు ఆశపడు. ఆశపడే ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడట?
తృప్తిపరుస్తాడు.
తృప్తిపరుస్తాడు.
ఆమేన్.
ఆయన తృప్తిపరుస్తానే ఉన్నాడు, కానీ మీరు మాత్రము ఆయన వైపు తిరగటం లేదు, ఆయన సన్నిధికి రాలేకపోతున్నావు. ఎందుకు కాదు వై? ఎందుకంటే నీలో ఆశ లేదు, దేవునిలో ఉన్న ఆశ నీకు లేదు. ఒక దుప్పి, దానికి జ్ఞానం లేనిది, అది ఒక జంతువు అయినప్పటికీ దేని కొరకు ఆశపడిందంట? నీరు కొరకు ఆశపడినట్లు. ఈరోజు దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు. ఇచ్చాడా లేదమ్మా? తక్కువ చేశాడా మీకు? అన్నీ సమానంగా చూశాడు. కానీ నువ్వు ఏమైపోతున్నావు? దేవునికి దూరంగా వెళ్తూ ఆశని, ఆయన ఆశని నువ్వేం చేస్తున్నావు? భంగపరుస్తున్నావు. అదే ఇంకొక మాట చూద్దామా? ఆ దావీదు రాసిన నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై నాలుగు చూడండి. ఇక్కడ ఒక వ్యక్తి దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకున్నారు. ఎవరో చూడండి.
నీ వాక్యము మీద
నీ వాక్యం మీద
నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఎవరమ్మా? ఎవరు నువ్వు పెట్టుకుంటున్నా? ఏమంటాడు అక్కడ దావీదు? ఏమంటాడు? నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకున్నాను.
నేను
ఏం పెట్టుకుని దేని మీద అంట?
వాక్యం
వాక్యం మీద. బైబిల్ చదవడానికి లేదు, బైబిల్ చదివేవారు లేరు, వాక్యాన్ని ధ్యానించేవారు లేరు ఇంట్లో. ఆదివారం అయిపోతే చాలు బైబిల్ ఏడ ఉంటుంది, నువ్వు ఏడ ఉంటావు. ఆయన ఏమంటున్నాడు? నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నానయ్యా. ఈరోజు నీ ఆశ ఎవరి మీద ఉంది?
కొంతమంది యవనస్తులైతే నాకు వివో ఫోన్ కావాలి, ఆ ఫోన్ కావాలి ఆశ పెట్టుకుంటారు. కొంతమంది యవనస్తులు టీవీల మీద, హీరోల మీద, హీరోయిన్ల మీద ఆశ పెట్టుకుంటారు. అది ఆశ ఎందుకు తెలుసా? ఎంతో మంది చనిపోయారు ఈ మధ్య, అది వ్యర్థం. అందుకే ఏమంటున్నాడు, నీ వాక్యం మీద ఏం పెట్టుకున్నాడంట?
ఆశ పెట్టు, ఆశ పెట్టు.
నువ్వు పెట్టుకుంటున్నావా? చేతులు ఎత్తండి అందరూ. అయ్యా ఈరోజు నేను ఉదయాన్నే వాక్యం చదివినానని. ఈరోజు ఎంతమంది వాక్యం చదువుకున్నారు? నేను రోజు నాలుగు గంటలకు లేచి అందరికి నేను వాక్యాన్ని పంపిస్తా, వాట్సాప్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో. ప్రతిరోజు ప్రార్థన చేస్తా. ఎప్పుడైతే నువ్వు వేకువజామునే ఆయన వాక్యాన్ని వెతుకుతావు, ఆయన వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకుంటావో, కింద ఏమని రాయబడింది చూడు,
నీ యందు భయభక్తులు గలవారు
ఎవరు ఎంతంట?
నీ యందు
నీ యందు ప్రభువా, నీ యందు భయభక్తులు గలవారు ఎవరు చూసంట?
నన్ను చూచి
నన్ను చూసి సంతోషిస్తారట.
సంతోషింతురు.
నువ్వు దేని మీద ఆశ పెట్టుకుంటే, దేని మీద పెట్టుకుంటే నిన్ను చూసి వాళ్ళందరూ సంతోషిస్తారు. ఎవరందరూ? నువ్వు చర్చికి వెళ్తావే, అప్పుడు నిన్ను చూసి సంతోషపడతారు. అబ్బా నా బిడ్డ చర్చికి పోయింది, అబ్బా నా భర్త చర్చికి వెళ్ళాడు, అబ్బా నా పిల్లలంతా దేవుని ఆరాధించారు అని సంతోషపడతారు. అదే విధంగా ఇక దావీదు ఏమంటాడు తెలుసా? నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను, ఇంకా నీ యందు భయభక్తులు కలవారు నన్ను చూసి సంతోషిస్తారంట.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి
ఎవరు చూసట?
నన్ను చూసి.
నన్ను చూసి. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావు, దేవుని వాక్యాన్ని నువ్వు వింటున్నావు, దేవుని వాక్యాన్ని నువ్వు చదువుతున్నావు, కానీ దాని ప్రకారం నువ్వు నడుచుకుంటున్నావా?
లేదు,
లేదే. జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? క్రైస్తవుడికి ఉండవలసిన ఆశ దేని మీద ఉంచావు నువ్వు?
దేవుడి మీద
వాక్యం మీద ఉంచు. తర్వాత దుప్పి ఏ విధంగా అయితే దాహం కొరకు వెతికిందో, దేవా నా ప్రాణం నీ కొరకు ఆశపడుతుందయ్యా.
ఆశపడుచు
ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. అందుకే ఇక్కడ ఏమంటాడు దావీదు? నీ యందు భయభక్తులు గలవారు ఎవరు ఏంటంట?
నిన్ను చూసి
ఆయన యందు భయభక్తులు గలవారు. ఎవరు యందు? దేవుని యందు భయభక్తులు గలవారు నన్ను చూసి ఏం చేస్తారంట?
సంతోషి సంతోషించుదురు.
సంతోషిస్తారంట. నీ కుటుంబం సంతోషపడుతుంది. నువ్వు వాక్యం చదివితే, ఆయన ధ్యానిస్తే నీ కుటుంబం సంతోషపడుతుంది, నీ బిడ్డలు సంతోషపడతారు.
ఆమేన్.
బైబిల్ తీసేవాళ్ళు లేరు. వచ్చే ఆదివారం దాకా అది దుమ్ము బట్టని, అది బూజు బట్టని, అది ఏమని కానీ అది మాత్రము చదువు. మళ్ళీ ఆదివారం మాత్రం కాళ్ళకి నీళ్లు పోసుకొని నీట్గా రెడీ అయ్యి సంఘం బైబిల్ పెట్టుకొని ఎక్కడికి వస్తారు? పరిశుద్ధులము మేము. ఏం మాట్లాడంట? అందుకే ఇందాక మా చెల్లి పాట పాడింది, నీ సన్నిధిని నే చేరి, నీ సన్నిధిలోనే మారి, నీ సన్నిధిని కోరి, నీ
నే కోరి నీ సన్నిధిలోనే సన్నిధిని నే కోరి నీ సన్నిధిలోనే
సన్నిధిలోనే మారి, నీ సన్నిధిని నే కోరి,
కోరి నీ సన్నిధిలోనే మారి స్తుతి పాత్రగా
సన్నిధిలోనే ఆరాధించి స్తుతి
స్తుతి పాత్రగా ఆరాధించు. యుగ యుగములు
యుగ యుగములు సర్వయుగములు నా పనులను నేత్రము తెరచి నా కఠిన హృదయము మార్చి నా పనులను నేత్రము తెరచి నా కఠిన హృదయము మార్చి.
సర్వయుగములు.
ఏం మార్చుకోవాలా?
కఠిన హృదయము.
ఎక్కడ మార్చుకుంటున్నారు? నీ సన్నిధిని కోరాలయ్యా. ఆశపడుతున్నారు కోరా కుమారులు. అయ్యా నీ సన్నిధిలో మేము ఉండాలయ్యా, నీ సన్నిధిలో ఆశపడుతున్నానయ్యా అని చెప్పి ఆయన ఆశపడుతున్నారు కోరా కుమారులు. ఈ రోజు నువ్వు ఆశపడుతున్నావా? నువ్వు సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నావే. అందుకే ఇంకో ఇంకో మాట అంటున్నాడు చూడండి, కీర్తన గ్రంథం ఎనభై నాలుగో అధ్యాయము ఎనభై నాలుగు ఎనభై నాలుగు రెండు.
యెహోవా మందిర ఆవరణములను
ఇక్కడ బాగా అంటలేదు, ఇది చాలా మంచి వాక్యము. ఏం వాక్యము? మంచి వాక్యము ఇది. కోరా కుమారులు ఆరాధించిన వారే. ఏం మాట చెప్పమ్మా?
యెహోవా మందిర ఆవరణ
యెహోవా మందిర ఆవరణములో చూడవలెనని
చూడవలనని నా ప్రాణము ఎంతో
నా ప్రాణము ఎంత. అక్కడ ఆగమ్మా. ఇక్కడ ఏమంటారు కోరా కుమారులు?
నీ
ఏమంటున్నారు? యెహోవా మందిరంలో, ఏ మందిరంలో?
మందిర ఆవరణ
యెహోవా మందిరంలో ఎన్ని చూడవలనని నేను ఆశపడుతున్నాను. ఈరోజు ఎంతమంది నువ్వు చూస్తున్నావు యెహోవా మందిరాన్ని? దేవుని సంఘంలో నువ్వు చూస్తున్నావా? దేవుని సంఘాన్ని నువ్వు చూస్తున్నావా? దేవుణ్ణి చూస్తున్నావా?
ఒక ఆయన నేను అడిగా, ఎవరంటే మన బంధువులే, ఇక్కడ అడిగినా, ఏ తాత నువ్వు రోజు చర్చికి రావట్లేదంటే, ఒరే నీ చర్చికి వస్తే జ్వరం వస్తుందంట. ఏం వస్తుందంట?
జ్వరం.
మళ్ళీ సంగతి అంటే చర్చికి సంగతి అంటే, ఏ తాత నువ్వు చర్చికి రావు, నేను వాక్యం చెప్పితే రావచ్చు కదంటే, ఒరే మనం నువ్వు చెప్పేదంతా నేను వాక్యం వింటున్నాను, నేను ఆడికి వస్తే ఏమైందంట?
జ్వరం వస్తుంది.
జ్వరం వస్తుందంట. ఏమన్నా అందుకే కోరా కుమారులు ఏమంటారు? యెహోవా నీ మందిరావరణంలో చూడవలని, నీ మందిరంలో నేను చూడవలని
నీ మందిర చూడు
నా ప్రాణము ఎంతో ఆశ
నా ప్రాణము ఎంతో, ఎంత ఎంత ఇంత కాదు, ఎంతో, it's lot of, ఎంతో ప్రేమ ఆశ కలిగి ఉన్నారంట వారికి. ఈరోజు నీ ఆశ ఏమైంది?
ఏ
ఎంత ఉందా? నేను దేవుని సన్నిధిలో ఉండాలయ్యా, అయ్యా దేవుని సన్నిధిలో ఉండాలయ్యా, ఆరాధించాలయ్యా. ఏ అందుకే వాళ్ళు కోరా కుమారులు ఆరాధిస్తున్నారు ఏమని? అది
సొమ్మ
సొమ్మసిల్లుతున్నది. ఏ సొమ్మసిల్లుతున్నది? దాని ముందు చూడు, ఎంత ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుతున్నది.
జీవంగల దేవుడు
జీవము గల ఏ గల జీవము గల దేవుని.
దేవుణ్ణి జీవగల దేవుని
అయ్యా నేను దేవుని చూశానయ్యా, దేవుని ముఖ దర్శనము. గమనించండి, వాళ్ళు ఏమంటున్నారు? కోర కుమారులు ఏమంటారు? దేవుని దర్శనము దర్శనము ఏమంట? నా హృదయమును నా హృదయమును నా శరీరమును ఏం చేస్తున్నాడంట?
ఎంతో
ఆనందముతో ఏం చేస్తున్నాడంట?
కేక వేచున్నది. కేక వే
కేకలు వేస్తున్నాడంట. అయ్యా నీ సన్నిధిలో ఉండాలి, నీ యెహోవా మందిరములో చూడటానికి నా శరీరము,
నా హృదయం
నా కళ్ళు, నాకు అందము సొమ్మసిల్లిపోతుంది. నీ సన్నిధిలో ఉండాలని, నీ ముఖ దర్శనం నేను చూడాలని నేను ఆశపడుతున్నానయ్యా. ఈరోజు నీకు ఆశ ఉందా? అందరూ పాట పాడుతారు, ఒక ఆశ ఉందయ్యా నాకు, ఎందుకు తీర్చేది? అన్ని వేస్ట్ మాట. అసలు పాట పాడకూడదు, ఆశ లేనప్పుడు పాట పాడకూడదు. ఆయన మీద ఆశ కలిగి ఉంటే అప్పుడు పాడ పాట. ఒక ఆశ ఉందయ్యా నా కోరిక తీర్చయ్యా. ఎందుకు? ఎవరికైనా ఆశమ్మా? ఆ నిజంగా చెప్పండి, గుళ్ళు మేసి ఆశ దేవుని వైపు పెట్టు. దేవుడి వైపు నువ్వు ఉంటే, ఆ ఆశ దేవుడి వైపు నువ్వు చూపిస్తే ఆయన ముఖ దర్శనం నువ్వు పొందుకుంటావు. ఏ దర్శనమో చెప్పాలా?
ముఖదర్శనం.
ఏ దర్శనమో?
ముఖదర్శనం.
ఆ ముఖ దర్శనం పొందుకుంటావు. అందుకే ఆయన ఏమంటాడు? అయ్యా, నా శరీరము సొమ్మసిల్లిపోయినా, నేను చనిపోయినా, నా శరీరం పొంగుకొట్టిపోయినా, నా శరీరం ఎట్లపోయినా నీ ముఖ దర్శనం నేను చూడాలయ్యా. ఏ దర్శనమో? అబ్బా, నీ దర్శనం నేను చూడాలయ్యా. ఎవరయ్యా ప్రార్థన చేసేది? ఎవరు దేవుడి మీద ఆశ పెట్టుకుంటున్నారు? కొంతమంది అంటారు, అమ్మా మీ కొడుకు ఏం చేస్తున్నా? అయ్యా మా కొడుకేనయ్యా నాకు అంతా. అప్పుడు ఎవరి మీద పెట్టుకున్నాడు ఆయన? ఆ కొడుకు మీద ఆశలు పెట్టుకుంటున్నారు, బంధువుల మీద ఆశ పెట్టుకుంటారు.
కొడుకు మీద.
ఆధారపడి డిపెండ్. ఒకరి మీద నువ్వు ఆశ పెట్టుకోవద్దు, డిపెండ్ అవ్వద్దు. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు సబ్జెక్ట్ ఏంది? సబ్జెక్ట్ ఏంది మర్చిపోయినా? దేవుడా. క్రైస్తవుడికి
ఏ
క్రైస్తవుడు వేటి మీద ఆశ పెట్టుకోవాలి.
ఆశ పెట్టి పెట్టుకుని
మొదటి ఏంటి? దుప్పి నీటి వరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణం ఆశపడుతుంది. ఏ ఒక దర్శనమయ్యా? ఒక పాట కూడా ఉంది. ఏ పాటది?
ముఖ దర్శనం
చాలయ్యా ఇంకా ఒక దర్శనం చాలయ్యా.
నా గురి ముఖ దర్శనం.
ఎవరు ముఖ దర్శనం? నీ ఎవరు ముఖ దర్శనమమ్మా? మా ఆయన ముఖ దర్శనం అయ్యా. మా ఆయన ముఖం చూస్తే లేగానే చాలా అదృష్టమయ్యా. ఎవరు ముఖ దర్శనము? దేవుడు ముఖ దర్శనం. నువ్వే ఎర్లీగా లేచినప్పుడు, వేకువ జామునే లేచినప్పుడు ఆయన వైపు చూడు, ఆయన ముఖాన్ని దర్శించు, ఆయన ముఖాన్ని చూడు. అప్పుడు నీ ముఖ దర్శనం కలుగుద్ది. ఏ ముఖ దర్శనము? మనుషుల ముఖ దర్శనము. ఒరే ఎటు పోయేది? ఆ బెడ్ పోయి బెడ్ దగ్గరికి పోయేది. లే ఒకసారి నీ ముఖం చూపి. ఏంటంట?
ఒకసారి మొహం చూడు.
నీ ముఖం చూపి అయ్యా. అప్పుడు కానీ మనోడు బయటికి పోడు ఆ ముఖం చూసి. అది మంచి జరగని చెడ్డ జరగని. ఎందుకు? ఆశ ఆడబెట్టుకున్నాడు.
అమ్మేనా
అందుకంటాడు నీ ముఖ దర్శనము నాకు కావాలయ్యా. ఈరోజు గమనించండి, ఎంతో మంది ఈ రోజులలో చూడండి, ఎన్నో యాక్సిడెంట్లలో జరిగిన బస్సులు విపరీతంగా దేవుడు మనం బ్రతికించాడే. ఆ ఆశ కొంచెమైనా లేదా? దేవుని మీద ఆశ లేదా నీకు? ప్రభా నన్ను బ్రతికించుకున్నందుకు నీ సన్నిధిలో, నీ సంఘంలో ప్రభా నీ వాక్యాన్ని ధ్యానించుటకు నాకు ఆశ కలిగించాయ్యా. ఇక్కడ పుట్టాలి నీకు ఆశ. ఏడ పుట్టాలా? ఏడ పుట్టాల ఆశ నీకు?
హృదయములో.
ఆ హృదయంలో పుట్టిన ఆశ అని ఇంకో మాట చెప్పి నేను ముగించే సంకీర్తన గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై ఏడు నాలుగు చదవండి.
యెహోవా యొద్ద
ఎవరి యొద్ద?
యెహోవా యొద్ద
బాగా గమనించండి, అండర్లైన్ చేసుకోండి. యెహోవా మధ్య, యెహోవా యొద్ద
ఒక వరము అడిగి తిని,
ఏమడిగాడంట?
ఒక వరము అడిగి తిని
ఒక వరం అడిగింది,
దానిని నేను వెతుకుచున్నాను.
దానిని ఎవరు వెతుకుతున్నారంట?
నేను వెతుకుచున్నాను,
దాన్ని వెతుకుతున్నాను.
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా ఏ జీవితం అంతా, నా జీవితకాలం అంతా
నేను యెహోవా మందిరములో
నేను యెహోవా మందిరంలో
నివసింపగోరుచున్నాను,
నివసింపకోరుచున్నాను.
ఏం కోరుకుంటున్నానంట? అబ్బా, ఎంత మాట!
నివసింపగోరుచున్నాను.
అందుకే పాటలు పాడుతున్న మన వాళ్ళంతా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నేను కుమ్మరిపోను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను,
బాధలలోనే మరి నీచెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా.
వాక్యమై యేసు వందనం. ఏందంట? ఏమంటున్నాడు?
యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని
యెహోవా యొద్ద ఒక వరం అడిగాను. ఈరోజు నువ్వు ఎంత వరం అడిగావో, ఏమేమి అడిగావో దేవుని దగ్గర?
దాని వరం
ఏమడిగావమ్మా? ప్రభా, నా పండుగ వస్తుంది, నాకు పదివేలు కావాలా, ఏడు కూర్చుంటే చేతిలో పడాలా. ఎవరికో కాము పడిందంటే ప్రార్థన చేస్తే బంగారు గొలుసు బ్యాటరీ. ఏది ఆశ? ఏం కావాలంట? ప్రభువా, నేను ఒక వరం అడిగాను కదా, నేను పదివేలు అడిగాను కదా, నువ్వు నిజమైన దేవుడు కదా, పండుగ వస్తుంది, నా దగ్గర నాకు పండుగ కావాలా, ఏడు కూర్చుంటే ఇయ్యి. అది కాదు ఆశ అనేది. అందుకే ఏమంటున్నాడు? ఏమంటున్నాడమ్మా?
దానిని
యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయంలో ధ్యానించు.
ఆయన ధ్యానించుటకు
ఏ ఆలయంలో? దేవుని సన్నిధిలో, ఆయన సంఘములో.
ఆయన ఆలయములో
దేని ధ్యానించడానికంటయా?
ఆయన ఆలయములో ధ్యానించుటకును
ఆయన ఆలయంలో ధ్యానించు. ఏం ధ్యానించుటకు? ఇక్కడ కూర్చొని రాత్రి పగులు నువ్వు ధ్యానిస్తే నీకు ప్రభు మదన నీకు దొరుకుతుంది. ఏంది? ఆయన వాక్యం ధ్యానించు రాత్రి పగులు నీ సన్నిధిలో ధ్యానించుటకును.
నా జీవిత కాలమంతయు
అబ్బా, నా జీవిత కాలం అంతా
నేను యెహోవా మందిరములో
నేను
ఏందమ్మా మీకున్న ఆశ? నా జీవిత కాలం అంతా ఏం కలిగి ఉండాలంట? ఎక్కడ ఉండాలంటమ్మా?
యెహోవా.
యెహోవా మందిరంలో ఉండాలి.
నివసి
ఈరోజు చూడండి, ఈ గ్రామం అనే కాదు, ఎక్కడ ఏ చోటైనా ఆదివారం వస్తే
మందిరం
దేవుని సన్నిధికి రాకుండా దేవుని సమయాన్ని దొంగలిస్తూ, వ్యర్థమైన మాటల్ని వేస్ట్ చేస్తూ, వ్యర్థమైన టీవీలు చూస్తూ, వాటి మీద ఆశ పెట్టుకొని నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుంటున్నావు. నీ జీవితాన్ని అది చూడండి, మన కళ్ళు మనం పొడుచుకుంటున్నావా? ఏమన్నా పొడుచుకుంటున్నావా? అందుకే అంటున్నాడు, నా జీవిత కాలం అంతా
నేను యెహోవా మందిరములో
నేను అనుకో, నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలా? ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలో ఉండు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వెళ్ళు, నీకు జీవితం ఎంత శుభం జరుగుతుంది. అందుకే ఏమంటాడు, నీ సన్నిధిలో నా జీవితకాలం అంతా ఉండాలని నేను ఆశపడుతున్నానయ్యా, ఇంకా నివసింపబోతున్నాను.
నివసింపగోరుచున్నాను.
ఇంకా
ఆపత్కాలమున
ఆపత్కాలం ఏ కాలమునా? ఆపత్కాలమున
ఆయన తన పర్ణశాలలో
ఆయన పట్టణశాలలో నన్ను దాచును.
నన్ను దాచును.
ఎక్కడ దాచుతాడు నిన్ను?
పర్ణ
ఏ ఆపద వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా నిన్ను వాటి నుండి తప్పిస్తాడు, దాచుతాడు, నిన్ను సురక్షితమైన ప్లేస్ లో ఉంచుతాడు నిన్ను. ఎప్పుడు ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకోండి. ఎప్పుడమ్మా? ఎప్పుడు వాడి మీద, ఆ దేవుడి మీద ఆశ పెట్టుకుంటే, దేవుని వాక్యం నువ్వు ధ్యానిస్తే, దేవుడి మీద నువ్వు ఆయన సన్నిధిలో ఉండాలని నువ్వు ఇష్టపడితే అప్పుడు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని చెప్పి మనం ఏం చెప్పుకున్నాం? క్రైస్తవుడికి క్రైస్తవుడు వేటి మీద ఆశ ఉంచాలా? ఒకటి, దుప్పి నీటి కొరకు ఎలా అయితే ఆశపడిందో, రెండవది దేవుని వాక్యం మీద, మూడవది ఆయన మందిరం చుట్టూ ముఖ దర్శనం కావాలని, నాలుగవది జీవితకాలం అంతా నీ మందిరంలో ఉండాలని నేను ఆశపడుతున్నాను, నివసింపకోరుచున్నాను.
జీవితకాలం నివసింపగోరుచున్నాను.
ఎంతమంది చేతులు ఎత్తండి, ప్రభా ఇంకనైనా ఈ కొత్త సంవత్సరం రాబోతుంది, ఇంకనైనా జీవితం మార్చుకొని, ఇంకనైనా బ్రతుకులు మార్చుకొని నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, నీ నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తానయ్యా, నేనే ప్రామిస్ చేస్తున్నానయ్యా అని చెప్పి తీర్మానం చేసుకోండి. ఈరోజు నువ్వు ఈరోజు దేవుడిచ్చిన సమయం వృధా కాకుండా ఈ వాక్యాన్ని మనసులో ఉంచుకోండి, ధ్యానించుకోండి, ఎందుకు చదువుతున్నా జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క ఈ వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించి నాకు ఇచ్చిన సమయము కరెక్ట్గా అయిపోయింది. ఈ అయ్యగారికి ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. మీరు ఇంతవరకు మీరు విని శ్రద్ధగా మర్చిపోవద్దండి. మర్చిపోతే ఇంకంతే. వాక్యాన్ని మనసులో పెట్టుకోండి, రాసుకోండి, చదువుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.